నీటి యందు భూమి యందు ఉండేటువంటిది. తర్వాత వరాహావతారము భూమి యందు వసించే అంటే ఆటవిక స్థితి. మూడవది, నాలుగవది కలియుగ నాయ. ఈ నాలుగు కళ్యాణాలు యుగకోటి విధంగా సీతారాముల యొక్క కళ్యాణ భాగంగా స్వామివారికి మధుర ఒక ప్రదక్షిణ చేసేవండి. మధువర్గం రాష్ట్య ముహూర్తంగా నిశ్చలమైనటువంటి బుద్ధితో పరమాత్మను దర్శిస్తుండాలని శాస్త్రవచనం. ఇక్కడ కళ్యాణ మహోత్సవం జరుగుతోంది అంటే స్వామివారికి అమ్మవారికి అని ఒక అర్థమైతే, రెండవ అర్థము మనలో ఉన్న జీవాత్మకి సర్వవ్యాపకమైన పరమాత్మకి. ఈ జీవాత్మ అనేటువంటి రూపాన్ని పరమాత్మ.
తర్వాత
మేము పని చేయడానికి సిద్ధంగా ఉన్నాం, మా దగ్గర పైసలు లేవు కదా. అది మీరు సెలవు తెచ్చుకురా. అందరి ఆశీర్వాదం, అందరి శ్రమ ఉంది.
కప్పే దగ్గర మంచి మీద మాటలతోటి మస్క కొడుతుండే. సన్మానం ఎంత వాళ్ళ మన చిన్న.
తర్వాత కావాలి ఇచ్చిన వాళ్ళు కూడా మా గ్రామంలోని చారిత్రాత్మకమైన లక్ష్మీ సమేత వీరనారాయణ స్వామి దేవాలయ సన్నిధానంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున గ్రామంలో లేకుండా హైదరాబాదులో ఉండి ఎక్కడ ఉన్నా కానీ మా జన్మభూమికి మా గ్రామానికి సేవ చేయాలనే ఉద్దేశంతో అనేక మంది ముందుకొచ్చి దాతలుగా చాలా పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించారు. వారందరికీ కూడా మేము కార్యనిర్వహణ.
ఈ శక్తిని వెలికి తీయడానికి ఈరోజు కంకణం కట్టుకొని ఐలన్న గారు కానీ ఐలన్న నాయకత్వంలో కొందరు వచ్చి దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ విధంగా అనుకోలేదు, ఏదో చిన్నగా కళ్యాణం జరుగుతుంది అనుకున్నాం, కానీ మనం అనుకున్న దానికన్నా పెద్ద ఎత్తున జరిగింది. ఈ పెద్ద ఎత్తున జరిగిన భాగంలో నాకు కళ్యాణం చేయడానికి అవకాశం దొరికినందుకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను, చాలా సంతోషపడుతున్నాను.
అవకాశం ఉంటే భగవంతుడు నాకు మళ్ళొకసారి అవకాశం వచ్చేసారి కూడా ఇంతకన్నా గ్రాండ్ చేయడానికి నా వల్ల కళ్యాణమా ఇంకేదైనా చేయడానికి సిద్ధంగా ఉంటానని మీ గ్రామంలో ఇక్కడ ఈ కార్యక్రమానికి భోజనాలు కానీ ప్రతిదీ టెంట్లు కానీ చిన్న చిన్న విషయాలని ప్రతి యువకులు ఉన్నారు ఇక్కడ. ఆ యువకులు సహకరించినందుకే ముందు కార్యం విజయవంతమైంది. వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళు లేకుంటే నేను కొందరు డబ్బులు ఇస్తారు పోతాం, కానీ పని చేసే వాళ్ళు ముఖ్యం. అందుకే మన పెద్దలు ఇప్పుడు మల్లేశన్న గారి ఐలన్న గారు అన్న విషయంలో ఒక కమిటీ ఉంటే ఇంకొంచెం గ్రాండ్ చేసుకోవచ్చు. ఆ కమిటీని తొందరనే చేయాలని కోరుకుంటున్నాను. నాకు ఈ 2 నిమిషాలు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మహోత్సవానికి ఖర్చు మొత్తం భరించి మనస్ఫూర్తిగా ముందుకొచ్చి చేసినందుకు భీమగోని సంతోష్ గారికి, మరి అదేవిధంగా ముందుకు వచ్చి విరాళాలు అందజేసిన యువకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ పెద్ద ఎత్తున సహకరించి మరి ఇంత మంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం ఏ విధంగా అయితే జరిగిందో ప్రతి సంవత్సరం కూడా అదే విధంగా జరుపుకుంటూ శోభిల్లితే మన గ్రామం కూడా అభివృద్ధి పథంలో నడుస్తుందని చెప్పేసి నా అభిప్రాయంగా తెలియపరుచుకుంటూ, అదేవిధంగా ఈ వీరనారాయణ స్వామి ఆలయానికి ఓ కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మరి ఆ కమిటీ మరి ఎమ్మెల్యే గారి ద్వారా మరి యాదగిరి గుట్టే కానీ తిరుపతి దేవస్థానానికి కానీ అడాప్ట్ చేసుకుంటూ దీపారాధన కోసం మరియు పూజారి జీతభత్యముల కొరకు మరి సహకరించి వారికి ముందుకు నడిపించాలని చెప్పేసి హృదయపూర్వకంగా కోరుకుంటూ తెలియజేసుకుంటున్నా. ఈ ప్రోగ్రాం నిర్వహించిన అందరికీ మరి మాజీ సర్పంచ్ మోత్కూరైలే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ముగిస్తున్నాను.